హాయ్ ఫ్రెండ్స్, నేను రమాదేవినండి. ఇక్కడ పూజాశ్రీ షాప్కి వచ్చాను. చౌరస్తాలో పూజాశ్రీ షాప్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు అందులోకి ఒకసారి వెళ్ళి చూడండి, ఐటమ్ ఎట్లుంటుందో. చాలా చాలా బాగుంటాయండి. నేనైతే 15 ఇయర్స్ నుంచి ఇక్కడ తీసుకుంటున్నాను. మీరు కూడా ఒక్కసారి చౌరస్తాకు వస్తే ఇందులోకి వచ్చి చూసి వెళ్ళండి. ఎందుకంటే ఈ ఐటమ్స్ చాలా బాగుంటాయండి. గాజులు అయితే ఎక్కడ దొరకవు ఇలాంటి గాజులు వేరే దగ్గర. ఇగో ఇవి నాయన్ రేప్ అండి, ఇవి స్టోన్ గాజులు అండి. ఇలాంటి స్టోన్ కూడా ఎక్కడ దొరకదు, చాలా బాగుంటాయి. ఇగో రకరకాల క్లిప్స్ అండి. నాకైతే క్లిప్ నచ్చింది, నేను ఈ క్లిప్ తీసుకుంటున్నా. నేనైతే ఎప్పుడైనా ఇక్కడికే వస్తానండి. షాప్ ఓనరు తనేనండి. చూడండి, చాలా బాగా ఇస్తుందండి మనకి, చాలా మంచిగా మాట్లాడుతుంది ఫ్రెండ్లీగా. చూడండి, హారాలు అయితే చాలా చాలా బాగుంటాయి. ఆన్లైన్ లో కంటే చాలా బాగుంటాయండి. ఆన్లైన్ లో అయితే 2 సార్లు వేసుకుంటే ఖరాబ్ అయిపోతాయి. ఇవైతే 15 ఇయర్స్ దాకా వేసుకున్నా కూడా ఖరాబ్ కావండి. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి. 15 ఇయర్స్ నేను వస్తున్నా, షాప్ కూడా 15 ఇయర్స్ స్టార్టింగ్ నుండి వస్తున్నా. చాలా బాగుంటాయి. మీకు ఏ ఐటమ్ అయినా ఇందులో దొరుకుతుందండి. అవన్నీ చాలా ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఏదైనా మీకు ఏది లేదు అనేది ఉండదు. ఇందులోకి వచ్చిన తర్వాత ఒక్కసారి అయితే ఇందులోకి వచ్చి తీసుకోండి, చాలా బాగుంటది ఐటమ్. నేను కూడా తీసుకుంటున్నాను. నేను తెలుసా అంటే అందరికీ యూట్యూబర్స్ అండి, Ramadevi's colourful life. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.